పేపర్ మిల్కి సంబంధించి ఏ ఏ స్థాయిలో బెదిరింపులు చేశారో మనం చూసాం. మనం ఎక్కడ ఉన్నామో అని అడుగుతా ఉన్నా, ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా? ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నామా? రాజమండ్రిని తాలిబాన్ తరహాలో పరిపాలన చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఈ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఏం చేస్తూ ఉన్నారని అడుగుతున్నా. ఈ బెదిరింపులు ఇది ఒక్కటే, నేను ఈ బెదిరింపులకు సంబంధించి ఈ ఒక్క ఆడియో ఈయన ధైర్యవంతుడు కాబట్టి ప్రవీణ్ చౌదరి బయట పెట్టాడు. ఇంకా బయట పెట్టలేని వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరి దగ్గర కూడా నేను సేకరిస్తాను. ఏమి అంత సామాన్యంగా ప్లే చేయి, సామాన్యంగా వదిలే పరిస్థితులు ఎక్కడా కూడా లేదు. ఏంటి ఈ బెదిరింపులు ఏంటి? ఆయన మళ్ళీ ఇంకోటి అంటున్నాడు, నీ ఇల్లు ఎక్కడ ఉందో నేను కనుక్కున్నాను, నీ ఇల్లు ఎక్కడో కనుక్కో. బాబు ఒకసారి ప్లీజ్.
సార్ నమస్తే అండి.
నమస్తే. 16 కోట్లు ఏమో వాళ్ళు ఏమో పన్ను కట్టాలి, మాకు కడతలేదు. ఈ పేపర్ మీద వంచాలన్నా మూసేయాలన్నా ఆడు మార్వాడి గాడు
ఒక ఇండస్ట్రీని ఉంచాలన్నా మూసేయాలన్నా అట
అవునండి అవును.
ప్రవీణ్,
మార్వాడీగాడు అంట.
చెప్పండి సార్.
నువ్వేమో వైఎస్ఆర్ ఉండి వైఎస్ఆర్ పార్టీలో బుచ్చి మాట విని వెళ్ళావు. వెళ్ళి ఏం పీకారు? మా మీద కామెంట్ చేసావు. నేను విడిచిపెడతానని అనుకోకు. కామెంట్లకి పనిష్మెంట్ ఉంటుంది ఎవరికైనా సరే. సరే, అది నీకు వస్తాయి సమాధానాలు రెడీ పెట్టుకోండి. ఇప్పుడు డ్యూటీకి వెళ్తున్నావా?
వెళ్తున్నాను సార్, వెళ్తున్నాను.
విర్రవీగిపోయారు 5 ఏళ్ళలోనూ. నా తొక్కలో గడు భరత్ గాడు ఇప్పుడు ఏం చేస్తాడు?
ఏమంటున్నాడు, తొక్కలోగాడు భరత్ గాడు అంట.
ఇప్పుడు మీరు అందరూ ఏం చేయగలరు? మొత్తం నాశనం చేశారు పేపర్.
అప్పుడున్న పరిస్థితులు మీకు ఎందుకు వెళ్ళినా తెలుసు.
దాని గురించి నువ్వు ఎందుకు వెళ్ళావో నాకు తెలుసులేవయ్యా బాబు.
అప్పుడు రాజా గారు మనల్ని ఇది చేస్తున్నారు కదండి. అవునండి.
బుచ్చి చౌదరి సలహా మీద వెళ్ళావు.
బుచ్చయ్య చౌదరి సలహా మీద వెళ్ళాడంట.
బుచ్చి చౌదరి ఏం చేస్తాడు?
బుచ్చయ్య చౌదరి ఏం చేస్తాడంట?
వైఎస్ఆర్ దొంగ ఉంది ఇక్కడ మొత్తానికి. దాన్ని మా యోగ నిద్రలో పోయింది. అది 10 ఏళ్ళు అయినా లేవదు ఇక్కడ. కానీ మిమ్మల్ని అంత తేలిగ్గా విడిచిపెడతామని అనుకోకండి. ఆ రోజు నువ్వు హెచ్చరిక మా మీద ప్రెస్ మీట్లు పెట్టావు. నువ్వు ఏమనుకుని పెట్టావు? నీ తాగత ఏంటి, నువ్వేంటి, ఏమనుకుని పెట్టావు?
నీ తాహత అంటే అతను ఎమ్మెల్యే, వాళ్ళ తాతగారు 2 సార్లు ఎమ్మెల్యే చేశాడు, ఆయనది అది తాహత.
నేను అందుకనే నీ ఇల్లు ఎక్కడో తెలుసుకున్నాను. అంత తేలిగ్గా విడిచిపెడతామని అనుకోకు.
ఇల్లు ఎక్కడో తెలుసు.
మరి ఇంత దారుణంగా బెదిరింపులు చేస్తూ ఉన్నాడు, మళ్ళీ అది చెప్తున్నాడు అది ఫేక్ అని చెప్తున్నారు. ఇప్పుడు మావాడు ప్రవీణ్ కూడా ఛాలెంజ్ చేశాడు, పాలీగ్రఫీ టెస్ట్కి సిద్ధమా అని. ఏమండి అప్పారావు గారు, ఆయన పాలీగ్రఫీ టెస్ట్కి సిద్ధంగా ఉన్నాడు. అంటే పాలీగ్రఫీ అంటే లై డిటెక్టర్, మీరు సిద్ధమా అని అడుగుతా ఉన్నారు. ఇప్పుడు మీరేదో తీసుకుని వచ్చి ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి ఏదో పెట్టారని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఆయన గొంతేమో, ప్రవీణ్ గొంతేమో కంచుకంఠం, ఆ గొంతు ఎవరైనా ఈజీగా ఐడెంటిఫై చేసేస్తారు. దాన్ని ఏదో ఒక మిమిక్రీ ఆర్టిస్ట్తో చేయించారని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఇది క్లియర్ కట్గా ఒక ఫోన్కి వచ్చింది, ఆ ఫోన్ నెంబర్తో పాటు క్లియర్గా రికార్డ్ అయ్యి ఉంది. ఆ రికార్డ్ అయ్యింది ప్రజల ముందు పెడతా ఉన్నాం. మరి ఇంత దారుణం, ఇది ఈయనకేం కొత్త ఏం కాదు. గతంలో కూడా ఒక వాలంటీర్ అమ్మాయిని కూడా ఏ స్థాయిలో బెదిరించాడో మన అందరం కూడా చూసాం. మొన్నటికి లాస్ట్ టైం ఇక్కడ మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర కూడా అక్కడ కూడా ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడాడు, అవి కూడా వీడియోలు తీస్తున్నాం. ఇవన్నీ ప్రజల ముందు పెడతాం, ప్రజలు నిర్ణయించండి. ఇప్పుడు ఈ వీళ్ళని ఎంత గొప్పవాళ్ళని మనం ఎందుకు ఎన్నుకున్నాం? ఇప్పుడు నేను చేసిన తప్పు ఏంటని అడుగుతున్నా. నేను ఇవాళ ప్రజలకి మంచి చేసి ఇగో పలానా నేను ఇది చేశానని ప్రజల ముందు నేను పెట్టాను. ఇప్పుడు నా మీద రకరకాల మాటలు చెప్తా ఉన్నారు. నాకు ఒకటి అర్థం కాలే, రాజమండ్రిలో నాకు తెలిసి ఒక 7-8 వేల మంది వ్యాపారస్తులు ఉంటారని నేను అనుకుంటున్నా, లేకపోతే 10,000 మంది ఉంటారని అనుకుంటున్నా. 10,000 మంది వ్యాపారస్తుల్లో ఏ ఒక్క వ్యాపారస్తుడైనా నేను ఇబ్బందిని పెట్టిన సందర్భం ఒక్కటైనా ఉందా? ఇంకా వ్యాపారస్తులకు మంచి చేశాను, ఎక్కడ కావాల్సితే అక్కడ రోడ్లు వేసాము, ఎక్కడ రాజమండ్రిని ఒక అందమైన నగరం కింద తీర్చిదిద్దాను. మీరు ప్రతి వ్యాపారస్తుడిని కారులో ఈ చిట్ ఫండ్లు అప్లికేషన్లు పట్టుకుని తిరుగుతున్నారంట. ఓ 15-20 అప్లికేషన్లు, 40% పెరిగిందంట. ఎందుకు పెరుగుతుందండి? అంటే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ రాగానే ఆ హెరిటేజ్ కంపెనీ ఒక 500 కోట్లు ఎంతో పెరిగిపోయింది కదా, ఆ తరహాలో మీది పెరిగిపోయిందా? అంతే కదా. ఇప్పుడు అంటే నువ్వు ప్రతి చోటకి వెళ్ళి మీరు ఏం చేస్తూ ఉన్నారు? అక్కడ బెదిరించి చిట్లు వేయించుకుంటున్నారు. అంతకుమించి చేసే కార్యక్రమం ఏంటండి? ఇప్పుడు నేను ఒకటే అంశం చెప్తున్నా, ఏ వ్యాపార వర్గాన్నైనా ఇబ్బంది పెట్టిన సందర్భం ఉందా? లేకపోతే రాజమండ్రిలో బిగ్ షాట్స్ చాలామంది ఉన్నారు, ప్రతి చోట కూడా అందరికీ ఆస్తుల విలువలు పెంచే విధంగా నేను రోడ్లు వేయించాను, పెద్ద పెద్ద రోడ్లు చేయించాను, అందంగా ఓ బ్యూటిఫికేషన్ చేయించాను. రాజమండ్రిలో ఆస్తులు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అప్రిసియేషన్ పెరిగింది. మరి గతంలో ఇన్ని ప్రభుత్వాలు వచ్చినప్పుడు ఎవరు చేశారని అడుగుతున్నా. ఇప్పుడు ఇదే వీళ్ళు చెప్తున్నారు కదా, ఏదో ఆదిరెడ్డి కుటుంబం అని వీళ్ళు చెప్పుకుంటున్నారు కదా, మీరు 4 పర్యాయాలు చేస్తున్నారు రాజమండ్రిలో, ఒక ఎమ్మెల్సీగా, ఒక ఎమ్మెల్యేగా, లేకపోతే ఒక మేయర్గా. ఇప్పుడంటే కొత్తగా వచ్చాడు అనుకోండి, పోనీ 3 పర్యాయాలు చేశారు, నేను ఒక పర్యాయం చేశాను. మీరెంత డెవలప్మెంట్ చేశారు, నేనెంత డెవలప్మెంట్ చేశారు, చర్చకు సిద్ధమా అని అడుగుతున్నా. డైరెక్ట్గా సూటిగా సవాల్ విసురుతా ఉన్నా. ఇదే ఎమ్మెల్యే వస్తారా లేకపోతే మీ ఎక్స్ఎమ్మెల్సీ వస్తారా, ఎవరు వస్తారు రండి. మీరేం డెవలప్మెంట్ చేశారు, నేనేం డెవలప్మెంట్ చేశాను, ప్రజల కంటికే కనబడతా ఉంది. మరి ఇంత దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఒక రౌడీయిజంని రాజమండ్రిలో ఒక కల్చర్ కింద తీసుకుని వచ్చారు. ఒక కార్మిక నాయకుడిని ఏ రకంగా బెదిరింపులు చేస్తున్నారు. అప్పుడు కూడా పేపర్ మిల్ యొక్క అగ్రిమెంట్ గురించి కూడా చెప్తాను ఒక అంశం. గతంలో 9,000 రూపాయలు అగ్రిమెంట్ చేశారు, ప్రవీణ్ చెప్తా ఉన్నాడు, దానికి ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. దాని తర్వాత కోర్టుకు వెళ్ళారు, కోర్టులో ఎలక్షన్ అవ్వలేదనేది దీంతో అగ్రిమెంట్ ఎన్హాన్స్మెంట్ చేయలేదు. దాని తర్వాత కోర్టు విత్డ్రా చేయించిన తర్వాత మేము వచ్చిన తర్వాత అప్పుడు ఇంటర్నేషనల్ పేపర్ మిల్ గతంలో ఉండేది, ఇప్పుడేమో కొత్తగా బంగూర్స్ వచ్చారు. వీరు గతంలో అతను వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ 9,000 చేస్తాడు, మేము అంత డబ్బులు మేము చేయలేము. నేనే డైరెక్ట్గా మాట్లాడాను ఆయన చైర్మన్తో, ఎస్కే బంగూర్ గారితో మాట్లాడినప్పుడు మేము అంత చేయలేము, ఒక 5,500 వరకు మ్యాక్సిమమ్ చేయగలుగుతాము, అంతకు మించి చేయలేము అన్న తర్వాత సరే ఒక 6,000 వరకు లాగచ్చు అని చెప్పి నేను దాని తర్వాత కార్మికుల యూనియన్ వాళ్ళతో మాట్లాడితే ఇదే సేమ్ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా వచ్చి మేము 10,000 రూపాయలు చేస్తాం మా గవర్నమెంట్ వచ్చిన వెంటనే అని చెప్పి ఒక మోసపూరితమైన హామీ ఇచ్చి ఆ రోజు పబ్బం గడుపుకున్నారు. ఆ పేపర్ మిల్కి సంబంధించి కార్మికులు కూడా బహుశా ఈయన 10,000 చేస్తాడేమో అన్న ఉద్దేశంతో అక్కడ వీళ్ళు బెనిఫిట్ పొందారు. ఆ ఓట్లన్నీ కూడా వేయించుకుని ఉండుండొచ్చు. ఇప్పుడు సూపర్ 6 హామీలు ఏ తరహాలో అయితే స్టేట్ వైడ్ అంతా ఇచ్చారో ఇక్కడ కూడా అదే తరహాలో. మరి ఆ కార్మికుల లోకం అంతా కూడా సుమారుగా ఒక 5-6 వేల మంది ఉండి ఉండొచ్చు. వాళ్ళ కుటుంబాలు ఇవన్నీ కలిపితే ఒక పెద్ద సంస్థే. మరి ఈ రకంగా మోసం చేశారు. ఇప్పుడు నేను అదే అడుగుతున్నా, ఇదే 10,000 రూపాయలు మీరు అగ్రిమెంట్ చేయండి, అగ్రిమెంట్ చేస్తే మేము కూడా స్వాగతిస్తాం. మరి ఈ రకమైన కార్యక్రమాలు చేశారు. నిజంగా ఇంకా ఎవరో చోటా మోటా వాళ్ళు కూడా ఏదో నోటుకొచ్చింది వాగుతూ ఉన్నారు. నేను ఒకటే అంశం చెప్తున్నా, ఇప్పుడు నేను ఎంపీ కింద ఉన్నప్పుడు నేను ఏ తరహాలో రోడ్లు వేయించా, ఏ తరహాలో బ్యూటిఫికేషన్ చేయించా, నేనేదో డబ్బులు తినేసేనో లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్తున్నారు. నేను డైరెక్ట్గా ఎఫ్డివిట్ మీ దగ్గర పెడతాను, నా కుటుంబం తాలూకా ఎఫ్డివిట్లు కూడా పెడతాం. నేను ఎంపీ కాకముందరు మాకు ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఎంపీ అయిన తర్వాత మేము ఎన్ని ఆస్తులు అమ్ముకున్నాం, కనీసం ఒక్క ఆస్తి అయినా కొన్నామా అని నేను డైరెక్ట్గా అడుగుతున్నా. డైరెక్ట్గా నేను మీ ముందర మీడియా ముందర చెప్తా ఉన్నా, ఒక్క ఆస్తి అయినా నేను కొన్నా. ఆనాల వెంకటప్పారావు రోడ్లో సుమారుగా 100 కోట్ల రూపాయలు మార్కెట్ వాల్యూ ఉంది ఇవాళ అన్న రోజును చూస్తే. అది గతంలో మేము అమ్ముకున్నామే, దానికి సంబంధించిన ఏమన్నా సంపాదించానా? నాది కానీ, లేకపోతే మా వైఫ్ పేరు మీద కానీ, లేకపోతే మా తల్లిదండ్రుల పేరు మీద కానీ, లేకపోతే మా అన్నదమ్ముల పేరు మీద కానీ, లేకపోతే ఇంకెవ్వరి పేరు మీద అయినా మా బంధువర్గంలో ఒక్క ఆస్తి అయినా మేము కొన్నామా? లేదే. ఈ రకమైన అభాండాలు ఏ స్థాయిలో వేస్తూ ఉన్నారో అని అడుగుతున్నా. ఇంకా నేను చెప్పాలంటే నేను లిస్ట్ చెప్తా, మేము ఏమేమి ఆస్తులు అమ్మాము ఇవన్నీ కూడా మీకు లిస్టులు చెప్తాను. ఆనాల వెంకటపురం రోడ్లో సుమారుగా ఒక 10,000 గజాలు అక్కడ స్థలం అమ్మాము. ఇదే పైన మోరంపూడి నుంచి పైకి వెళ్తే జాస్తిబుల్లమ్మ కాలేజ్ ఎదురుగుండా లోపలికి సుమారుగా మా కుటుంబం తాలూకాది సుమారుగా 3 ఎకరాల చిల్లరు అక్కడ ఆస్తి అమ్మాము. అదే గాదాలం నగర్లో సుమారుగా ఒక 3,000 గజాలు ఉంటుంది, అక్కడ ఆస్తి అమ్మాము. ఇక్కడ డీమార్ట్ దగ్గర, డీమార్ట్ బ్యాక్ సైడ్ అక్కడ ఒక 3,000 గజాలు ఉంటే ఆ ఆస్తి అమ్మాము. వాళ్ళు మేము ఆస్తులు అమ్ముకున్నాం, దానికి తాలూకా మేమన్నా సంపాదించామా? ఇవాళ మేము ప్రజాసేవలో ముందుకు వెళ్తూ ఉన్నాం. సరే, ఇవాళ కాకపోతే రేపైనా ఏదైనా వ్యాపారం చేసి సంపాదించుకోవచ్చు, అంతేగాని వ్యాపారాన్ని రాజకీయం చేసే దుర్మార్గపు ఆలోచన మాకు లేదు. మీ తరహాలో మీరు వ్యాపారమే రాజకీయం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నీకు చిట్ ఫండ్ ఎలా పెరిగింది? ఎందుకు పెరుగుతుంది నీకు? నువ్వు చాలా గొప్పవాడు అని పెరిగిందా నీకు చిట్ ఫండ్? నువ్వు ఇంకొక మాట కూడా చెప్పావు, మా నాన్నగారు గతంలో నీకు చిట్ ఫండ్లు వేశారని చెప్తా ఉన్నావు. దేనికి చిట్ ఫండ్లు వేస్తారయ్యా? ఏ చూపించు, మా నాన్నగారి పేరు మీద కానీ, ఎక్కడ మా కంపెనీల పేరు మీద కానీ, మీ జగదీశ్వరి దాంట్లోనో లేకపోతే ఇంకో దాంట్లోనో ఎక్కడైనా మేము చిట్ ఫండ్లు వేసి చూపి. మా మీద నమ్మకంతో మేమేమో చాలా గనులు గొప్పోళ్ళం, నువ్వు ఇదే చెప్తా ఉన్నావు. నువ్వు మీ రాజకీయ భిక్ష పెట్టిన బుచ్చయ్య చౌదరి గారిని ఏ రకంగా తూలనాడేవనేది నేను చెప్తా ఉన్నా.
ఆయన ఏం చేస్తాడు, ఆడేం చేస్తాడు? ఈ డైరెక్ట్గా ఇందులో వాయిస్లు వినబడుతుంది. మళ్ళీ దాన్ని ఏదో ఎడిట్ చేసావు, మార్ఫ్ అసలు ఎడిట్ మార్ఫ్ చేయాల్సిన అవసరమే ఉంది. ఇగో డైరెక్ట్గా నీకు ఆ ఒరిజినల్ వాయిస్ రికార్డ్ ఇస్తాను, అందులో చూసుకోండి. ఎడిట్ మార్ఫ్ చేయాల్సిన అవసరం ఏంటి? డైరెక్ట్గా రాజకీయ భిక్ష పెట్టిన నీ గురువు అయిన బుచ్చయ్య చౌదరి గారు గతంలో నీ గురువు, నువ్వేం ఏ తరహాలో మాట్లాడావు? ఇప్పుడు నేను 2009లో మీరు ఏదైతే తెలుగుదేశం పార్టీలో ఉన్నారో